Praise the Lord. దేవునితో ప్రతిదినం. ఒకరోజు ఒక పనిపిల్ల గొప్ప దైవజనుడైన చార్లెస్ గారి దగ్గరకు వచ్చి వారు నడిపించే సంఘములో సభ్యత్వం ఇవ్వమని కోరిందంట. మొదటిసారిగా ఒప్పుకొనకపోయినప్పటికీ తరువాత ఆమె అడిగినప్పుడు, అమ్మా, నువ్వు మార్పు చెందిన వ్యక్తివి అని చెప్పడానికి నువ్వు చూపే రుజువు ఏమిటి అని అడుగగా ఆమె, అయ్యా, నేను ఒక పనిపిల్లను, మార్పు చెందకముందు సరిగా ఇల్లు ఊడ్చేదానను కాను, కానీ ఇప్పుడు మంచం కింద, సోఫా కింద, కార్పెట్ కింద కూడా శుభ్రంగా ఊడుస్తున్నాను అని అనెనట. మార్పు చెందాను అని చెప్పుచు ఆ పిల్ల చెప్పిన ఉదాహరణకు సర్జన్ ఆమెకు సభ్యత్వం ఇచ్చెనంట. నేను మారాను, రక్షించబడ్డాను, బాప్తిసం కూడా తీసుకున్నాను. భాషలో మార్పు, నీ చేతల్లో మార్పు, నడకలో పడకలో మార్పు, నీ వేష భాషల్లో మార్పును గమనించగలుగుతున్నారా నీ చుట్టూ ఉన్నవాళ్ళు? నీలో వచ్చిన మార్పును నీ ఇంటి వారే చూడలేకపోతున్నారా? లేక నమ్మేటట్టు లేకపోయినట్లయితే బహుశా నీ మార్పు సంపూర్ణమైంది కాదేమో, పరీక్షించుకో. గెరాసేను దేశంలో సమాధుల్లో సేన అనే దయ్యం చేత బంధించబడిన బంధించబడిన క్రీస్తు కూడా క్రీస్తు ద్వారా మార్పును పొందినప్పుడు అతడు స్వస్థచిత్తుడై వస్త్రము ధరించి కుదురుగా కూర్చుండుట చూచి ఇంటివారు, బయటవారు మరియు దెకపోలి వారు చూచి ఆశ్చర్యపడ్డారు. అవును, దేవుని ద్వారా ఒక వ్యక్తి దర్శించబడిన, మార్చబడిన ఆ వ్యక్తి అనేకులకు ఆశ్చర్యాన్ని పుట్టిస్తాడు. ఇటువంటి తాగుబోతు, ఇటువంటి తిరుగుబోతు, ఇటువంటి లంచగొండి, ఇటువంటి అబద్ధికుడు ఇంతగా మారాడా? ఆ యేసు ఇటువంటి పాపిని కూడా మార్చగలడా అని నిన్ను నన్ను చూచిన వారు ఆశ్చర్యపడుతూ దేవుని శక్తిని బట్టి ఆయనను మహింపరచగలగాలి, లేదా యేసు ఎంత గొప్పవాడో తెలుసుకోగలగాలి. మరి నీ మార్పు సంగతి ఏంటి? నీ మార్పు వల్ల దేవుడు మహింపరచబడుతున్నాడా? నీ చుట్టూ ఉన్నవారు నీ సాక్ష్యాన్ని విని నీలో వచ్చిన మార్పుకు ఆశ్చర్యపడుతూ దేవుని శక్తిని బట్టి ఆయనను మహింపరచగలగాలి, లేదా యేసు ఎంత గొప్పవాడో తెలుసుకోగలగాలి. సమరయ స్త్రీలో వచ్చిన మార్పు, ఆమె చెప్పిన సాక్ష్యం ఆ ఊరంతా క్రీస్తు దగ్గరకు నడిపించింది. మరి నీ జీవితం నీ ఊరిన ఊరి వారిని అందరినీ కదిలించకపోయినా కనీసం నీ ఇంటి వారినైనా క్రీస్తు దగ్గరకు తీసుకొని రాగలిగితే ఎంత బాగుండు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
నీలో వచ్చిన మార్పును బట్టి, నువ్వు కలిగి ఉన్న ఆత్మీయతను బట్టి, ప్రార్థనా జీవితాన్ని బట్టి, నువ్వు ఏ సంఘానికి సభ్యునిగా ఉన్నావో ఆ సంఘ కాపరి నిన్ను బట్టి, నీలో వచ్చిన మార్పును బట్టి సంతోషించి దేవుణ్ణి స్తుతించగలుగుతున్నారా? ఆలోచించు. నీ మార్పు నిన్ను, నీ చుట్టూ ఉన్న నీ చుట్టూ ఉన్న వారిని ఆశ్చర్యగొలపకపోతే బహుశా నువ్వు క్రీస్తు ద్వారా మార్పు చెంది ఉండకపోవచ్చు. ఒకసారి పరీక్షించుకో. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవయో వచనం. వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపోలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.